హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి మరి ఒకసారి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 1962వ సంవత్సరం సెప్టెంబర్లో విడుదలైనటువంటి సిరి సంపదలు అనే చిత్రాన్ని ఈరోజు విశ్లేషించుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇంకా ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ప్రతిరోజు మన ఛానల్ నుంచి విడుదలవుతున్నటువంటి చక్కని వీడియోస్ని మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. 1962 September 16న విడుదలైన సిరి సంపదలు ఒక శాశ్వతమైన కుటుంబ కథ చిత్రం. బంగారు రోజుల్లో తెరపై మెరిసిన సినిమాలు, మనసులో మిగిలిపోయిన పాత్రలు, ఆ పాటలు, ఇవన్నీ ఈరోజు కూడా మన హృదయాలను తాకుతూనే ఉన్నాయి. ఆ దివ్యమైన జ్ఞాపకాలను మళ్ళీ సజీవం చేస్తూ, మనసుకు పండుగలా మారుస్తూ ఇప్పుడే మనల్ని ఒక మధురమైన ప్రయాణంలోకి విహరింపజేసే ఈరోజు చిత్రం సిరి సంపదలు. 1962 సెప్టెంబర్ 16న విడుదలైన సిరి సంపదలు ఒక శాశ్వతమైన కుటుంబ కథా చిత్రం. దిగ్గజ దర్శకుడు పి పుల్లయ్య గారు తన నైపుణ్యంతో తెరకెక్కించిన ఈ చిత్రంలో తెలుగు తెరపై అజరామరమైన జంట డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు సావిత్రి గారు ప్రధాన పాత్రలో నటించారు. సంగీత మాంత్రికుడు మాస్టర్ వేణుగారు అందించిన స్వరాలు ఈ సినిమాకి ప్రాణం పోశాయి. సిరి సంపదలు అనేది కేవలం ఆస్తి, ధన సంపదల కథ కాదు. అది కుటుంబ బంధాల విలువ, మనసుల ఆస్తి, ప్రేమ మరియు నమ్మకానికి ప్రతీకగా నిలిచిన సినిమా. ఈ చిత్రానికి దక్కినటువంటి అవార్డులు మరియు గుర్తింపులు చూద్దాం. సిరి సంపదలు 1962 సంవత్సరంలో పెద్ద బాక్సాఫీస్ హిట్ అయింది. మాస్టర్ వేణుగారు అందించిన సంగీతం, ముఖ్యంగా నవ్వుల్లే చెలిమి వంటి పాటలు విశేష ప్రజాదరణ పొందాయి. ఆ కాలంలో ఫిలింఫేర్ అవార్డ్స్ తెలుగు సినిమాలకు ఇవ్వడం ప్రారంభ దశలో ఉండటంతో జాతీయ స్థాయి అవార్డులు దక్కకపోయినా సినిమాకు వచ్చిన ప్రజా ఆదరణే అతిపెద్ద అవార్డు అని చెప్పాలి. ఆ సమయంలో అనేక నాటక మండలాల్లో, సాంస్కృతిక వేదికలపై ఈ సినిమా పాటలు, సంభాషణలు ప్రదర్శించబడేవి. ఈ చిత్రానికి సంబంధించిన బ్యాక్ స్టోరీస్ మరియు బిహైండ్ the scenes. ఒకటి, దర్శకుడు పి పుల్లయ్య గారి గురించి. ఆయన తన కెరీర్లో చాలా క్లాసిక్ ఫ్యామిలీ డ్రామాలను తెరకెక్కించారు. సిరి సంపదలు కూడా ఆయన ప్రత్యేక శైలిలో తెరకెక్కిన చిత్రం. ఈ సినిమాలో ఆయన సొంత అనుభవాలు, కుటుంబ విలువలపై నమ్మకం ప్రతిబింబించాయి.
సావిత్రి గారు, ANR గారి జంట. ఈ జంట 1950లు, 60లలో ప్రేక్షకుల మనసుల్లో ఒక ఐకానిక్గా నిలిచిందనడంలో సందేహం లేదు. ఈ సినిమా ఆ సమయంలో వీరిద్దరూ చేసిన స్క్రీన్ కెమిస్ట్రీని అభినయం పాఠంలా పలువురు కొత్త నటులు అధ్యయనం చేసేవారని చెప్పబడింది. సంగీతం మాస్టర్ వేణుగారి మాయాజాలం. మాస్టర్ వేణుగారు రాగాల ఎంపికలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ సినిమాలోని కొన్ని బాణీలు ఆయన్ని ప్రజల హృదయాల మాస్టర్గా నిలబెట్టాయి. షూటింగ్ సమయంలో కొన్ని పాటలు ఒకే టేక్లో రికార్డ్ అయ్యాయని అప్పటి వృద్ధ కళాకారులు చెప్పిన జ్ఞాపకాలు ఉన్నాయి. ఇక రేలంగి రమణారెడ్డి గారి జంట. ఈ ఇద్దరి హాస్యం అచ్చం లైవ్ స్టేజ్ కామెడీలా ఉండేది. చిత్రీకరణ సమయంలో వీరిద్దరూ ఇంప్రొవైజేషన్ అంటే అప్పటికప్పుడు సృష్టించే డైలాగ్స్ చేయడం వల్ల అనేక సన్నివేశాలు మరింత ప్రాణం పోసుకున్నాయి. ఈ చిత్రం గురించి అరుదైన మరియు కొన్ని తెలియని విశేషాలు. రాజనాల గారి ఘనత. ప్రతినాయకుడి పాత్రలో ఆయన చూపిన బలమైన స్క్రీన్ ప్రెజెన్స్ వలన ఒక దశలో నిజంగానే ఈయన ఎంత క్రూరుడు అని ప్రేక్షకులు నమ్మి స్టేజ్ మీదనో లేదా వీధుల్లోనో కలిస్తే తిడతారని పత్రికల్లో రాశారు. చలం గారు తన యవ్వన ఉత్సాహం వల్ల సెట్లో కూడా ఎప్పుడూ కబుర్లు చెప్పడం, నవ్వులు పంచడం వల్ల అందరూ ఆయన చుట్టూ గుమిగూడేవారని సహనటులు గుర్తు చేసుకున్నారు. షూటింగ్లో ఒక సంఘటన. ఒకసారి రేలంగి గారు చెప్పిన కామెడీ డైలాగ్కి సెట్ మొత్తం అల్లకల్లోలంగా నవ్వింది. టేక్ను మళ్ళీ రిపీట్ చేయాల్సి వచ్చిందని సహనటులు తర్వాత ప్రస్తావించారు. ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని ప్రత్యేక సంఘటనలు. ఈ సినిమా విడుదలైన తరువాత ఆ సమయంలోని విజయవాడ, గుంటూరు, మద్రాసు ప్రాంతాల్లో 100 రోజులు విజయవంతంగా నడిచింది. సిరి సంపదలలోని పాటలు ఆల్ ఇండియా రేడియోలో తరచూ ప్రసారం కావడం వల్ల గ్రామీణ ప్రాంతాల వరకు చేరాయి. సినిమాకి వచ్చిన ఆదరణతో తరువాత పి పుల్లయ్య గారు, ANR గారు, సావిత్రి గారి కాంబినేషన్లో మరికొన్ని పెద్ద చిత్రాలు రావడానికి ఇది మార్గం సుగమం చేసింది. మొత్తంగా సిరి సంపదలు సినిమాకి సంబంధించిన అరుదైన నిజం ఏమిటంటే, ఇది కేవలం ఒక కుటుంబ కథా చిత్రమే కాదు. ఆ కాలంలో కుటుంబ విలువలు, ఆస్తి కోసం జరిగే తగాదాలు, బంధాల బలహీనతలు, ప్రేమలోని పవిత్రత ఇవన్నీ కలిపి ఒక చిత్రంగా రూపుదిద్దాయి. సిరి సంపదలు పాత్రల పరిచయం. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రసాద్ పాత్రలో నటించారు. సినిమాలో ప్రధాన కథానాయకుడు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు.
నిజాయితీ, స్వాభిమానాన్ని కాపాడుకుంటూ కష్టాల్లో పడిన కుటుంబానికి వెలుగునిచ్చే యువకుడి పాత్ర ఇది. సత్ప్రవర్తన, సాహసం, ప్రేమ all combine to make him the soul of the story. సావిత్రి గారు పద్మ పాత్రలో నటించారు. ఈమె ప్రసాద్ ప్రేయసి. మృదు స్వభావం, గౌరవం, త్యాగం కలిసిన పాత్ర. తన ప్రేమను కాపాడుకోవడంలో ధైర్యంగా నిలబడే స్త్రీ. కుటుంబాన్ని సమతుల్యం చేసేది. హృదయాన్ని హత్తుకునే పాత్ర. వి నాగయ్య గారు రఘుపతి నాయుడుగా నటించారు. ప్రసాద్ తండ్రి, జ్ఞానవంతుడు, కరుణామూర్తి, కుటుంబంలో పెద్ద ఈయన. ఆయన ఆలోచనలు, తీర్మానాలు కథా ప్రవాహానికి బలమైన మద్దతుగా నిలిచాయి. గుమ్మడి గారు జగపతి నాయుడుగా నటించారు. కుటుంబంలో ద్వంద్వ భావాలు కలిగిన వ్యక్తి. ఆత్మాభిమానం ఎక్కువ, ఆస్తి పట్ల ఆశ ఎక్కువ. ఆయన పాత్రలోని కఠినతనం ఆత్మ కేంద్రీకృత కథలో ప్రధాన మలుపులు తెస్తాయి. రేలంగి గారు ఆనంద్ కుమార్గా అనగా ఏకే మార్ అనే పాత్రలో నటించారు. ఇది ఒక హాస్య పాత్ర. తన వినూత్న సంభాషణలు, చిన్న చిన్న మోసాలతో నవ్వులు పూయిస్తారు. కానీ చివరికి తన వింత ప్రవర్తనతో కూడా కథకు మెళకువను జోడిస్తారు. రమణారెడ్డి గారు గరటీగా నటించారు. గ్రామంలో చిన్నచూపు చూపించే, చులకనగా చూసే వ్యక్తి. ఆయన సంభాషణలు కూడా హాస్యాన్ని కలిగిస్తాయి. రాజనాల గారు భుజంగరావుగా నటించారు. సినిమాకు ప్రధాన ప్రతినాయకుడు. ఆస్తి, అధికార ఆశతో ఇతరులను ఇబ్బంది పెట్టే దుర్మార్గుడు. తన కపట ధోరణులు కథలో ప్రతిసారి సంఘర్షణలు సృష్టిస్తాయి. చలంగారు మధు పాత్రలో నటించారు. యువకుడు, అమాయకత్వం, ఉత్సాహం కలిసిన పాత్ర. యువతరానికి ప్రతినిధిగా నిలుస్తారు. చదలవాడ గారు అంజయ్య పాత్రలో నటించారు. సినిమాలో సరదా మరియు చలాకీ పాత్ర. పరిస్థితుల్ని తేలికపరుస్తూ వినోదాన్ని పంచుతాడు. అల్లు రామలింగయ్య గారు హాస్యాన్ని రగిలించే మరో ప్రధాన పాత్రలో నటించారు. తన మాటల తీరుతో ప్రేక్షకులను నవ్విస్తారు. డాక్టర్ శివరామకృష్ణయ్య గారు పానకాలరావుగా నటించారు. కుటుంబానికి సంబంధించిన ఒక ముఖ్యమైన వైద్యుడి పాత్ర. కథలో కొన్ని కీలక విషయాలను వెలికి తీయడంలో సహాయకుడు. ఏవి సుబ్బారావు జూనియర్ గారు చక్రధరంగా నటించారు. ఈయన యువకుడు, సమతుల్యమైన ఆలోచనలతో సన్నివేశాల్లో కనబడతాడు. ప్రభాకర్ రెడ్డి గారు డాక్టర్గా నటించారు. సినిమాలో వైద్యుడి పాత్రలో కనిపిస్తూ మానవీయ కోణాన్ని ప్రతిబింబిస్తారు. శాంతకుమారి గారు పార్వతి పాత్రలో నటించారు. తల్లితనానికి ప్రతిరూపం. కరుణ, మాతృస్నేహం, త్యాగం all shine in her role.
సూర్యకాంతం గారు భద్రమ్మ పాత్రలో నటించారు. ఇంట్లో తగాదాలు పెట్టే, ఈర్ష్య చూపే వ్యక్తి. తన ప్రత్యేకమైన హాస్య నెగిటివ్ మిశ్రమం పాత్రను ప్రత్యేకంగా నిలిపింది. గిరిజ గారు రమాగా నటించారు. ఉత్సాహభరిత యువతి. తన ప్రవర్తనతో, మధురతతో కథలో ఆకర్షణను తెస్తుంది. వసంతి గారు లతగా నటించారు. స్నేహపూర్వకంగా అమాయకత్వంతో ఉండే పాత్ర ఇది. కథలో చిన్న చిన్న రంగులు అద్దుతుంది. సురభి బాలసరస్వతి గారు కొండమ్మ పాత్రలో నటించారు. ప్రేక్షకుల మనసుకు దగ్గరయ్యే హాస్య పాత్ర. సులభమైన మాటలు, శైలి పాత్రను గుర్తుంచుకునేలా చేస్తాయి. సిరి సంపదలు 1962 నాటి ఈ చిత్ర కథ తెలుగులో మరి మనం కొంచెం సంక్షిప్తంగా తెలుసుకుందాం. సీతానగరం అనే పల్లెలో కథ ఆరంభమవుతుంది. ఆ ఊరికి పాలకుడు జమీందార్ రఘుపతి నాయుడు గారు. ఈయన వి నాగయ్య గారు ఈ పాత్రకు నటించారు. ఆయనకు ఇద్దరు పిల్లలు, జగపతి నాయుడు అనగా గుమ్మడి గారు, పార్వతి గారు అనగా శాంతకుమారి గారు. పార్వతి వివాహం అయిన భర్త చక్రధరం అనగా ఏవి సుబ్బారావు జూనియర్ గారు. మామిడి ఇంటి అల్లుడిగా ఆనంద నిలయంలో ఉంటూ సంతోషంగా గడుపుతుంటాడు. వీరికి ఒక కుమారుడు, ఈయన ప్రసాద్ అనగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు. ఇక పార్వతి తన అన్నయ్య జగపతి యొక్క తల్లి లేని ముగ్గురు కుమార్తెలు పద్మ అనగా సావిత్రి గారు, లత అనగా వసంతి గారు, రమ అనగా గిరిజ గారులను ఎంతో ప్రేమగా పెంచుతుంది. చిన్నప్పటి నుంచే ప్రసాద్ పద్మల మధ్య అనుబంధం బలపడుతుంది. పెద్దలు కూడా ఆ బంధాన్ని వివాహంగా కుదర్చాలని నిర్ణయిస్తారు. అయితే రఘుపతి నాయుడు వంశం పాతుకుపోయిన ఒక పద్ధతికి కట్టుబడి ఉంటుంది. ధర్మదానం, దాతృత్వం. ఈ సంప్రదాయానికి చక్రధరం ఎప్పుడూ వ్యతిరేకిస్తాడు. వాద వివాదాల్లో ఒకరోజు తగాదా పెరిగి ఆ క్షణంలోనే రఘుపతి నాయుడు మరణిస్తాడు. ఈ సంఘటనకు చక్రధరమే కారణమని జగపతి నాయుడు నిందపెట్టి తన అక్క పార్వతితో సంబంధాలు తెంచుకుంటాడు. బాధతో చక్రధరం కొద్ది కాలానికే మరణిస్తాడు. సంవత్సరాలు గడుస్తాయి. జగపతి నాయుడు తన తండ్రి ధర్మదాన సంప్రదాయాన్ని కొనసాగిస్తూ అప్పుల్లో కూరుకుపోతాడు. ఆ అప్పులను దుర్వినియోగం చేస్తూ వడ్డీ వ్యాపారి భుజంగరావు అనగా రాజనాల గారు, అలాగే జగపతికి వంచకుడైన మేనేజర్ గరటయ్య అనగా రామారెడ్డి గారు దుర్మార్గాలతో మోసాలు చేస్తుంటారు. ఇక నగరంలో చదువుకున్న జగపతి కుమార్తెలు ప్రతిభావంతులుగా పేరు తెచ్చుకుంటారు. లతకు భుజంగరావు కుమారుడు మధు అనగా చలంగారిపై ప్రేమ కలుగుతుంది. గరటయ్య కుమారుడు ఏకేమార్ అనగా ఆనంద్ కుమార్ అనగా రేలంగి గారు వారి స్నేహితుడు. ఇది ఇలా ఉండగా ప్రసాద్ నగరానికి వచ్చి మధు ఆనందులతో స్నేహం చేస్తాడు.
ఒకరోజు వారిని తన ఇంటికి ఆహ్వానిస్తాడు. అక్కడ పార్వతి గుర్తిస్తుంది వీరే తన సోదరుడి పిల్లలని. పద్మ, లత స్నేహపూర్వకంగా ఉంటారు. కానీ రమ మాత్రం విరక్తితో బయటికి వెళ్తుంది. అయినా ప్రసాద్, పద్మ మధ్య ప్రేమ పుష్పిస్తుంది. ఈ కథలోని మలుపులు. జగపతి నాయుడు ఈ ప్రేమను తెలుసుకొని పార్వతికి మన మధ్య బంధం లేదు అని హెచ్చరిస్తాడు. దాంతో పార్వతి, ప్రసాద్ ఇద్దరు వెనక్కి తగ్గుతారు. ఇంతలో భుజంగరావు జగపతి ఆస్తులను స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఆపదలో పడిన జగపతి తన వంశ పరంపర ఆభరణాలను అమ్మడానికి సిద్ధమవుతాడు. కానీ ఆ ఆభరణాలను ముందే గరటయ్య దొంగిలిస్తాడు. అదే సమయంలో లత, మధు ప్రేమ విషయం బయటపడుతుంది. జగపతి భుజంగరావుతో వివాహ సంబంధం కుదుర్చాలనుకుంటాడు. కానీ భుజంగరావు అవమానపరుస్తాడు. కోపంతో జగపతి అతనిని కొడతాడు. దాంతో కేసు పడుతుంది. ఆస్తులు సీజ్ అవుతాయి. ఈ సమయంలో ప్రసాద్ ముందుకు వచ్చి ఆస్తులను రక్షిస్తాడు. అయినా సోదరీమణులు తిరస్కరిస్తారు. ప్రసాద్ రహస్యంగా వారికి సాయం చేస్తూనే ఉంటాడు. ఇక ఈ చిత్రం క్లైమాక్స్ విషయాలు. భుజంగరావు తన కుమారుడు వధువు కోసం ధనవంతుడు పానకాలరావు గారి కుమార్తె కొండమ్మ అనగా సురభి బాల సరస్వతి గారితో వివాహం కుదుర్చుతాడు. ఈ విషయం విని లత అనారోగ్యానికి గురవుతుంది. ప్రసాద్ ప్రణాళిక ప్రకారం వధువు మానసిక రోగి వేషం వేసి ఆసుపత్రిలో చేరతాడు. చివరికి ఆ వివాహం ఆనంద్, కొండమ్మ మధ్య జరుగుతుంది. ఇంతలో భుజంగరావు మధువును అపహరిస్తాడు. ప్రసాద్ అతన్ని రక్షిస్తాడు. ఆనంద్ గరటయ్య మోసాలను బహిర్గతం చేస్తాడు. ఆభరణాల దొంగతనం కూడా బయటపడుతుంది. ప్రసాద్ ఆత్మారాం వేషంలో భుజంగరావు, గరటయ్యలను భయపెడతాడు. చివరికి న్యాయం సాధించి ఆభరణాలను తిరిగి తీసుకొచ్చి అందరినీ ఆనంద నిలయంలో కలుపుతాడు. జగపతి నాయుడు తప్పును గ్రహించి పార్వతిని క్షమాపణ అడుగుతాడు. ప్రసాద్, పద్మ వివాహాన్ని అంగీకరిస్తాడు. భుజంగరావు కూడా తన తప్పును తెలుసుకుని వధువును అల్లుడిగా అంగీకరిస్తాడు. చివరికి రెండు జంటలు అనగా ప్రసాద్, పద్మ ఒక జంట, మధు, లత వేరొక జంట. ఈ రెండు జంటలు వివాహాలతో సంతోషంగా కథ ముగుస్తుంది. ఈ కథలో వంశ పారంపర్యం, ధర్మదానం, ఆత్మాభిమానం, సోదర భావం, ప్రేమ ఈ 5 అంశాలు కలిసి ముడిపడి కుటుంబ బంధాల విలువను ఎత్తి చూపిస్తాయి. సిరి సంపదలు 1962 కథను కొన్ని ప్రధాన సన్నివేశాలుగా మీకోసం అందిస్తున్నాం. సన్నివేశం 1లో సీతానగరం మరియు ఆనంద నిలయం. జమీందార్ గారు అనగా రఘుపతి నాయుడు నాగయ్య గారు ధర్మదానం చేసే గొప్ప మనిషి. ఆయన కుమార్తె పార్వతి అనగా శాంతకుమారి గారు అల్లుడు చక్రధరంతో ఆనంద నిలయంలో నివసిస్తున్నారు. వారి కుమారుడు ప్రసాద్ అనగా ANR గారు, పార్వతి తన అన్నయ్య పిల్లలు పద్మ అనగా సావిత్రి, లత అనగా వసంతి, రామ అనగా గిరిజ వారిని కూడా ప్రేమగా పెంచుతుంది. చిన్ననాటి నుంచే ప్రసాద్ పద్మ అనుబంధం బలపడుతుంది. ఇక తర్వాత సన్నివేశంలో విభేదాలు విడిపోవడం. రఘుపతి నాయుడు గారు ధర్మదానం మీద పట్టుదల చూపుతాడు. అల్లుడు చక్రధరం వ్యతిరేకిస్తాడు. వాదనలో రఘుపతి నాయుడు మరణిస్తాడు. జగపతి నాయుడు అనగా గుమ్మడి గారు చక్రధరాన్నే కారణమని అనుకుని అక్కతో విభేదించి బంధం తెంచేస్తాడు. బాధతో చక్రధరం మరణిస్తాడు. సన్నివేశం 3లో అప్పులలో జమీందారు. సంవత్సరాలు గడుస్తాయి. జగపతి నాయుడు గారి ధర్మదాన సంప్రదాయం కొనసాగిస్తారు. కానీ అప్పులలో కూరుకుపోతారు. భుజంగరావు గారు అనగా రాజనాల గారు, గరటయ్య గారు అనగా రమారెడ్డి గారు కుట్రలతో పరిస్థితి మరింత దిగజారుతుంది. తర్వాత సన్నివేశంలో యువతరం పరిచయం అవుతుంది. జగపతి కుమార్తెలు ప్రతిభతో ఎదుగుతారు. లత, మధు అనగా చలం గారు మధ్య ప్రేమ పెరుగుతుంది. గరటయ్య కుమారుడు ఆనంద్ అనగా రేలంగి గారు వారితో స్నేహం చేస్తాడు. ఇదిలా ఉండగా నగరంలో పెరిగిన ప్రసాద్ అనగా మధు ఆనందులతో పరిచయం అవుతారు. సన్నివేశం 5లో బంధువుల గుర్తింపు. ప్రసాద్ వారిని ఇంటికి ఆహ్వానిస్తాడు. పార్వతి వారిని చూసి గుర్తిస్తుంది. పద్మ, లత అనుబంధం పెంచుకుంటారు. కానీ రమ మాత్రం విరక్తి చూపుతుంది. ప్రసాద్ పద్మ మధ్య ప్రేమ ముదురుతుంది. సన్నివేశం 6లో ప్రేమకు అడ్డం. జగపతి నాయుడు గారు ఈ ప్రేమను గమనించి పార్వతిని హెచ్చరిస్తాడు. బంధాలు ఇక లేవని చెప్పడంతో పార్వతి ప్రసాద్ను పద్మపై ప్రేమ విడిచిపెట్టమని అడుగుతుంది. ప్రసాద్ తల్లి వాక్కు గౌరవించి వెనక్కి తగ్గుతాడు. సన్నివేశం 7లో అవమానం మరియు కేసు. జగపతి ఆస్తులు భుజంగరావు చేతికి పోవడానికి వస్తాయి. అవమానం ఎదుర్కొని జగపతి అతనిపై చేయి చేసుకుంటాడు. కేసు పడుతుంది. ఆస్తులు సీజ్ అవుతాయి. సన్నివేశం 8లో ప్రసాద్ త్యాగం చూడవచ్చు. ప్రసాద్ ముందుకు వచ్చి ఆస్తులను రక్షిస్తాడు. కానీ సోదరీమణులు తిరస్కరిస్తారు. అయినప్పటికీ ప్రసాద్ రహస్యంగా వారికి సహాయం చేస్తూనే ఉంటాడు. ఈ క్రమంలో లత, మధు ప్రేమ బయటపడుతుంది.
తరువాత సన్నివేశంలో మోసం బయటపడడం. భుజంగరావు గారు మధువును బలవంతంగా పెళ్లి కుదర్చాలని చూస్తారు. లత అనారోగ్యం పాలవుతుంది. మధు పిచ్చివాడిలా నటించి పెళ్లి అడ్డుకుంటాడు. అదే సమయంలో ఆనంద్ తన తండ్రి గరటయ్య దొంగతనాన్ని బయట పెడతాడు. ఆభరణాలు కూడా బయట పెడతాడు. తర్వాత సన్నివేశంలో పునర్నిర్మాణం మరియు ముగింపు. ప్రసాద్ ఆత్మారాం వేషంలో భుజంగరావు గరటయ్యలను భయపెట్టి ఆస్తులను తిరిగి తెచ్చేస్తాడు. జగపతి తన తప్పు తెలుసుకొని పార్వతిని క్షమాపణ అడుగుతాడు. చివరిగా ప్రసాద్ అనగా ప్రసాద్ పద్మ మరియు మధు లత వివాహాలతో ఆనంద నిలయం మళ్ళీ సంతోషం, ఐక్యతతో నిండిపోతుంది. సిరి సంపదలు 1962 నాటి ఈ చిత్రం ముగింపు వ్యాఖ్య. ఈ సినిమా చివరిదాకా మనం గమనించినప్పుడు అది కేవలం ఒక కుటుంబ కథ, ఒక సామాజిక గాథ మాత్రమే కాదు. అది మనిషి లోభం, అహంకారం, అధికార దాహం ఎలా ఒకదానితో ఒకటి ముడిపడి ఒక మనిషిని, ఒక కుటుంబాన్ని నాశనం చేస్తాయో చూపిన శాశ్వత సందేశం. సిరి సంపదలు అనే పేరు సరిగ్గా ఈ కథలోని తాత్పర్యాన్ని ప్రతిబింబిస్తుంది. ఎందుకంటే సిరి సంపదలు కేవలం ధనం, ఆస్తులు కాదు. నిజమైన సంపద అనేది మనిషి మనస్సు, పరస్పర గౌరవం, నిజాయితీ, ప్రేమ, దయ మరియు క్షమ. ఈ చిత్రంలో దాగి ఉన్న మానవీయ విలువల సందేశం చూద్దాం. 1. సంపదల దాహం శాపం. మనిషి లోభం ఎంత పెరిగితే అంతగా అతని మానవత్వం తగ్గిపోతుంది. సిరి సంపదలు మనిషి మనసుకు ఆధిపత్యం సాధిస్తే అది చివరికి శాంతి, బంధుత్వం అన్నింటినీ దెబ్బతీస్తుంది. ఇక రెండవది నిజమైన సంపద మానవ సంబంధాలు. బంధువుల మధ్య స్నేహం, కుటుంబంలో ప్రేమ, పరస్పరం గౌరవం, నిజాయితీ ఇవే మనిషికి నిజమైన ఆస్తులు. డబ్బు తాత్కాలికం, కానీ మానవీయ విలువలు శాశ్వతం. ఇక మూడవది ధనం కన్నా ధర్మం గొప్పది. సంపద ఉన్నా ధర్మం లేకపోతే జీవితం వెలవెలబోతుంది. ధనాన్ని ధర్మంతో వినియోగించినప్పుడే అది మనిషికి మంగళప్రదం అవుతుంది. నాలుగవది మానవత్వం మరియు శాశ్వత వారసత్వం. మనం వెనుకబడినప్పుడు మన కోసం నిలిచేది డబ్బు కాదు, మన మానవత్వం, మన దయ, మన మంచితనం మాత్రమే. అదే సిరి, అదే సంపద. కాబట్టి సిరి సంపదలు సినిమా మనకు చెబుతున్న శాశ్వత బోధ ఏమిటంటే, సంపదలు మన జీవితాన్ని నిలబెట్టవచ్చు, కానీ మానవీయ విలువలు మాత్రమే మన జీవితాన్ని వెలిగిస్తాయి. మరి డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు 1962 నాటి ఆణిముత్యం వంటి సినిమా సిరి సంపదలు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు సావిత్రి గారు జంటగా నటించి సూపర్ హిట్ అయినటువంటి చిత్ర విశేషాలు తెలుసుకున్నారు. ఇదే విధంగా ప్రతిరోజు మా ఛానల్ నుంచి వెలువడుతున్నటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you for watching. నమస్తే.